సమంజసమైన ప్రశ్న, రెలవెంట్ క్వశ్చన్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మనము సాధారణంగా ప్రశ్నలు వేస్తూ ఉంటే అవి సందర్భానుసారంగా ఉంటాయా లేదా అనేది ఆలోచించకుండా ప్రశ్నలు వేస్తుంటాం. సందర్భానుసారంగా ఉండే ప్రశ్నలకి జవాబులు వస్తే మనకు డౌట్లు క్లియర్ అయిపోతాయి. లేకపోతే ఏదో క్వశ్చన్ చేయాలి కనుక క్వశ్చన్ చేస్తున్నట్లు అనిపిస్తుంది కదండి. స్టేట్మెంటు మనము ఏ మాటలైనా విన్న తర్వాత కరెక్ట్ క్వశ్చన్స్ ఉండాలి. లాయర్లు గారికి ఆ ట్రైనింగ్ ఇస్తారు, ఆ చట్టం అందుకే చదువుకుంటారు. ఆ చట్టానుసారంగా ఉండే ప్రశ్నలు వారు అడగటం నేర్చుకుంటారు. మన ప్రభు అయినటువంటి యేసు శిలువ మీద వేలబడ్డారు. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై వచనంలో ఆయన ఆ చిరక పుచ్చుకుని ఇక సమాప్తమైనది అని ఆయన అని అనే మాట చదువుతున్నాం. ఇక సమాప్తమైనది. చర్చిలో నేను మాట్లాడుతూ ఉన్నప్పుడు ఈ ఏడు మాటలు ధ్యానం చేస్తున్నప్పుడు ఈ మాట కూడా నేను ధ్యానం చేశాను. ఏమనంటే మిగతా మాటలన్నీ కూడా అనగా తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక. ఎవరిని గురించి ఆయన ప్రార్థన చేశారు? ఎవరికి ఆ ప్రార్థన అంటే తండ్రి అని దేవునికి. రెండవది ఎవరిని గురించి అంటే ఆ చుట్టుప్రక్కల ఉన్నటువంటి రోమా సామ్రాజ్యానికి సంబంధించినటువంటి సైనికులు, మత గురువులు, యూదులు, ప్రజలు, వీరందరినీ గురించి. అయితే రెండో మాట మాట్లాడినప్పుడు తోటి నేరస్తుడు అంటే తోటి సిలువ వేయబడిన నేరస్తుడు, సిలువ వేయబడిన నేరస్తుని గురించి. మూడవ మాట తల్లి, నాలుగవ మాట మళ్ళా తండ్రి, ఐదో మాట నాకు దాహం కొనుచున్నది అంటే అక్కడ ఉన్నటువంటి వారిని దాహంగా ఉందని అడిగారు. ఏడవ మాట మళ్ళా తండ్రి అని ప్రార్థన చేస్తున్నారు. కానీ it is finished అంటే ఇక సమాప్తమైనది అని ఎవరితో అన్నారు అది తెలీదు. అందుకే నేను అంటున్నాను ఎవరితో అన్నారు అనే ప్రశ్న. ఆ ప్రశ్న బదులు ఎందుకన్నారు అంటే మిగతా జవాబులన్నీ మనకు దొరికేస్తాయి. ఎక్కడో దగ్గర ఏ రెఫరెన్సు కామెంటరీలో అన్నీ దొరుకుతాయి. కానీ ఎవరితో అన్నారు తెలీదు, అక్కడ రాయలే. అయితే నేనన్నాను ప్రార్థన చేస్తే తండ్రితోనైతే ప్రార్థన చే ప్రార్థన అయిన తండ్రి ఇది ఇక సమాప్తమైనదని చెప్తారు, లేకపోతే తండ్రి సమాప్తమైనది, తండ్రి అనలే కాబట్టి ప్రార్థన తెలీదు. ఇది ప్రజలతోనా తెలీదు, మత గురువులతోనా తెలీదు, రోమా సామ్రాజ్యంతోనా తెలీదు.
ఇంకెవరితో అయి ఉంటుందండి? ఇంక ఒకడే ఉన్నాడు. ఏదైనా మనం వాడి మీద మోపేస్తుంటాం కనుక వాడి మీద అయి ఉండొచ్చు. అంటే ఇంకెవరు? సాతానుడు. అది మనకి పూర్తిగా అర్థం కావటం లేదు. కానీ ఒకటి మాత్రం వాస్తవం, వీరు అందరితోనే అనుంటే తండ్రితో అనవలసినటువంటి మాట అందరినీ అంటూ తండ్రిని కలుపుకోరు, అంతే కదండి. అందరితోనే మాట్లాడుతూ అది ప్రార్థన అవదు, ఇంకొక మనిషికి చేస్తున్నటువంటి ప్రార్థన అవుతుంది అది, అంతే కదా. కాబట్టి ఒక స్టేట్మెంట్, ఒక డిక్లరేషన్, it is finished. ఆయన మీద మోపబడినటువంటి బాధ్యత నేను నెరవేర్చాను, నాకు అప్పచెప్పబడ్డది ఆ పని నేను పూర్తి చేశానని ఒక స్టేట్మెంట్, డిక్లరేషన్. ఈ డిక్లరేషన్ ప్రాముఖ్యంగా ఎవరికి అంటే సాతానుడికి. ఎందుకు అంటే నువ్వు కైవసం చేసుకుని పరిపాలన మా మీద, మనుషులైనటువంటి మా మీద పరిపాలన నువ్వు తీసేసుకుని, నీవు మమ్మల్ని హింసించడానికి మా మీద నీవు ఆధిపత్యం తీసుకుని రూల్ చేస్తున్నావే, పరిపాలిస్తున్నావే, ఇప్పుడు నీ పరిపాలన it is finished. నా పనే కాదు, నీ పని అయిపోయింది. It is finished, ఇక సమాప్తమైనది, నీ పని ఇంక అయిపోయింది. ఈ రోజు నుండి, ఈ క్షణము నుండి నేను మొట్టమొదటి మాట ఏడు మాటలు ఇక్కడ శిలువ మీద పలికినటువంటి ఏడు మాటలు, నా రక్తాన్ని ఆశ్రయించి నన్ను క్షమించండి అన్న ప్రతి వారు కూడా క్షమాపణ పొందారు కనుక వారి ఆధిపత్యం ఇక మీదట భూమి మీద జరుగుతుంది, నీది కాదు, అందరిది కాదు. తండ్రి వీరు ఏం చేయుచున్నారో వీరికి ఎరుగరు కనుక వీరు వీరిని క్షమించండి అన్నారే, ఆ క్షమాపణ పొందినటువంటి వారికి ఇక మీదటి నుండి ఆధిపత్యం, ఇక మీదటి నుండి పరిపాలన నీది కాదు, నీ మీద పరిపాలన కూడా వారిదే. ఎందుకంటే పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రుబలం అంతటి మీద మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను, ఏదియు ఎంత మాత్రమో మీకు హాని చేయదు. కనుక శత్రుబలం అంతటి మీద మనము అధికారం కలిగి ఉన్నాం. ఇప్పుడు ఈ అధికారం దేనిని బట్టి అంటే it is finished అని పలికినటువంటి నా ప్రభువారు కేక, నా ప్రభువారు రక్తం, నా ప్రభువారు త్యాగమును బట్టి. అందుకేనండి ఆయన దేవుడు. మనమందరము పోగొట్టుకున్నటువంటి ఆ సింహాసనాన్ని మరలా మనకి తిరిగిచ్చారు. ఈ భూమి మీద ఆధిపత్యం మానవ జాతిది, మనుషులమైనటువంటి మనది, మృగాలది కాదు, పశువులది కాదు, వాతావరణాన్ని కాదు, వర్షాన్ని కాదు, వరదలది కాదు, సైక్లోన్లు కాదు, అపవాదిది కాదు. అంటే It is finished అని ఎంత ఎనర్జీ అవసరమో ఆయనకి అప్పటి వరకు పోతున్నటువంటి ప్రాణాన్ని ఈ మాట పలికితేనే కానీ పూర్తి కాదు కదా అని ఆయన ప్రాణం తెచ్చుకుని ఆయన ప్రాణం తెచ్చుకుని ఆఖరు మాట it is finished అని సిలువ మీద పలికారు. ఎందుకు తెలుసా? నీ కొరకే. నిన్ను ఏలుతూ ఉన్నటువంటి ఆ సమస్యకి చెప్పు నువ్వు it is finished అని. ఆ ఇబ్బందికి చెప్పు it is finished అని. నీ నొప్పికి చెప్పు it is finished అని. నీ వ్యాధికి చెప్పు it is finished అని. హల్లెలూయా. మరణమా నీ ముల్లెక్కడ అని అరిచిన నా ప్రభువు, మరణపు ముళ్ళును విరిచిన నా ప్రభు విజయం ఇచ్చారు. It is finished. Whatever is tormenting you, నిన్ను బాధ పెడుతున్నటువంటిది ఏదో దాని మీద నీకు అధికారం ఇచ్చేశారు. It is finished అని చెప్పు దేవుని బిడ్డ. <laughs> It's a cry of victory. ఈరోజు ఉదయం నువ్వు బయలుదేరుతూ, నువ్వు వంట వండుతున్నా, ఇంట్లో ఉన్నా, వ్యాపారానికి వెళ్తున్నా, ఉద్యోగానికి వెళ్తున్నా, you are going for to enforce you are going to enforce victory. నువ్వు ఎక్కడికి వెళ్తున్నావంటే Jesus Christ వారు it is finished అని చెప్పి నీకు ప్రసాదించినటువంటి ఆ విజయాన్ని నువ్వు అమలుపరచడానికి వెళ్తున్నావు ఎక్కడికైనా సరే. Okay, God be with you, God bless you. పరిశుద్ధుడ ప్రభానికి వందనాలు, స్తోత్రాలు. నాయనా, నీ బిడ్డలుగా మేము ఈ భూమి మీద ఏలుటకు, ఈ భూమిని స్వతంత్రించుకొనుటకు, ఈ భూమి మీద మాకు ఆధిపత్యం ఇచ్చావని మేము జ్ఞాపకం చేసుకుని ప్రభా మేము నీ పాదాలకి వందనాలు చెల్లిస్తున్నాం, లెక్క లేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా ప్రభా, మా దేవ, ఇదిగో నాయనా మమ్మల్ని మేము నీ చేతులకు అప్పచెప్పుకుంటున్నాం. నాయనా, ఈ ప్రత్యక్షతతో మాతో మాట్లాడుతున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తూ మా ప్రభు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.